jagan ఓ దమ్మున్న రాజకీయ నాయకుడు. తనకు అనిపించింది చేయడంలో, నచ్చిన స్టాండ్ తీసుకున్నప్పుడు వెనకడుగు వేసే ధైర్యం, ఎంతటి బలమైన నిర్ణయమైనా ముందుకు తీసుకువెళ్ళే సామర్థ్యం కలిగిన రాజకీయ నాయకుడు అని చెప్పొచ్చు. తాజాగా ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన రాజకీయ సమీకరణలు, ఎత్తుగడ్డలు మార్చేశారా? ఢిల్లీ వేదికగా, ఢిల్లీ కేంద్రంగా తాను కొత్త ఆపరేషన్ ఆకర్ష్ ప్రారంభించారా? తాజాగా మారుతున్న లెక్కలను చూస్తుంటే jagan లెక్క వేరే ఉందనే అవకాశం స్పష్టంగా కనబడుతుంది. andhra pradesh లో రాజకీయం ఆసక్తికరంగానే కాదు, ఇంట్రెస్టింగ్గా కూడా రోజు రోజుకు తయారవుతుంది. వైసీపీ లక్ష్యంగా andhra pradesh లోని కూటమి రాజకీయ నిర్ణయాలు, తాజాగా ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బీజేపీకి ఏకంగా వైసీపీ మద్దతు, jagan సానుకూలంగా స్పందించడంతో కేంద్రం కూడా ఖుషీగా మారింది. andhra pradesh లో ప్రభుత్వం కూటమిగా ఏర్పడి 15 నెలల కావడం, ఇక ప్రభుత్వం పైన పోరాటం తీవ్రత పెంచే దిశగా jagan తన అడుగులు వేయబోతున్నారు. కాస్త ఏడాది కాలం సైలెంట్గా ఉండాలి, తొలి ఏడాది వాళ్లకు టైం ఇవ్వాలి, ఆ తర్వాత మనం రంగంలోకి రావాలి అన్న jagan ఆలోచనే నిజంగా కరెక్ట్. ఇప్పుడు jagan తన ఆలోచన వేగం పెంచేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చెబుతున్నట్టే chandrababu మోసాలే చేశారు, ఇచ్చిన హామీలు తప్పారు, మాటలు అబద్ధాలు అనేవి తేలాయి. మరి ఇన్ని జరుగుతున్న వేళ ప్రజల వద్దకు రావాలి కదా, ప్రజల్లో తిరగాలి కదా. ఇదిగే jagan కొత్త కార్యాచరణ దిశానిర్దేశం చేస్తున్నారట. ఇక మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్డీఏకి ఇటీవల ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మద్దతు ఇచ్చారు. దీంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయ్యారు. మీ ఓటమి కోరుకున్న వాళ్ళ విజయంని మీరు ఎందుకు కోరుకుంటున్నారు అనే ప్రశ్న వస్తున్న నేపథ్యంలో తాజాగా ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారు దీనిపై కూడా క్లారిటీ ఇచ్చేశారు. ఇందులో భాగంగా ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థికి వైసీపీ మద్దతు అంశంపైన jagan కుండబద్దలు కొట్టేలా క్లారిటీ ఇచ్చారు. కాంగ్రెస్ దేశవ్యాప్తంగా ఓట్ల వివాదం పైన మాట్లాడుతుంది కానీ andhra pradesh లో మాట్లాడడం వెనక అసలు కట్ రిపీట్ andhra pradesh లో అంశం పైన అసలు మాట్లాడకపోవడం వెనక కారణాలను మరోసారి ప్రస్తావించారు jagan. కాంగ్రెస్కు వ్యతిరేకంగా వైసీపీ ఏర్పాటయిందనే విషయాన్ని jagan గుర్తు చేశారు. అంటే కాంగ్రెస్ మనకు ఎప్పుడైతే వ్యతిరేకంగా నిలబడిందో, వ్యతిరేకంగా యుద్ధం చేసిందో, ఆ యుద్ధంలో నుంచే మన జెండా రెపరెపలాడుతూ పైకి ఎగిసి పడిందని, కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పిదం వల్లే మనం పార్టీ పెట్టామన్నది jagan ఇక్కడ చెప్పారు. దీంతో పాటుగా బీజేపీ ముఖ్య నేతలే మద్దతు అడిగారు స్వయంగా. ఎన్డీఏ అభ్యర్థి గెలిచే అవకాశం అక్కడ మెండుగా నిండుగా కనబడుతున్న వేళ వాళ్లకు కాకుండా ఓడిపోయే వ్యక్తి వైపు నిలబడడం ధర్మం కాదు. గెలిచే అభ్యర్థికి మద్దతు ఇవ్వడం పార్టీ ysrcpparty పెట్టినప్పటి నుంచి వస్తున్న ఒక ఆనవాయితీ. అందులోనే ఆ ఆనవాయితీలో భాగంగానే మద్దతు ఇచ్చాము. పెన్షన్లు తొలగించి ఇబ్బంది పెడుతున్నారు andhra pradesh లో. ఇలా అనేక రకాల ఇబ్బందులు andhra pradesh రాష్ట్రంలో మనం చూస్తున్నాము. వీటికన్నిటికీ చెక్ పెట్టేందుకు jagan జనంలోకి వస్తున్నారు. ఇక ఇదే కాకుండా ఢిల్లీ వేదికగా jagan కొత్త ఆపరేషన్ షురూ చేశారు.
ఆంధ్రప్రదేశ్లో వైసీపీ లక్ష్యంగా కూటమి పార్టీలు కొత్త కొత్త వ్యూహాలు అమలు చేస్తున్న వేళ jagan తాను కూడా తన ఢిల్లీ అటాక్తోనే ఆపరేషన్ మొదలుపెట్టారు. ఢిల్లీ వేదికగా ఏపీ రాజకీయాలు ఓ కీలక మలుపు తిప్పుకుంటున్నాయి. ఎన్డీఏలో టీడీపీ, జనసేన భాగస్వాములుగా ఉన్నాయి. అయినా కేంద్రంలో ఆంధ్రప్రదేశ్లో మాత్రం అధికారంలో ఉన్నది కూటమియా లేకపోతే ఇంకెవరున్నారు అనే తట్టే వాళ్ళ అధికారం నడుస్తోంది. జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా ఢిల్లీ వేదికగా ఇప్పుడు కీలక అడుగులు వేయబోతున్నారు. తాను అధికారంలో ఉన్న సమయంలో కేడర్ను పట్టించుకోలేదని, 2024 ఎన్నికల్లో ఓటమి తర్వాత jagan కొత్త నిర్ణయాలు తీసుకుంటూ అవలంబిస్తున్నారు. ఈసారి అలాంటి పరిస్థితి రాదని హామీ ఇస్తూనే కేసులు నమోదవుతున్న నేతలు, కార్యకర్తలకు అండగా కూడా నిలబడుతున్నారు. ఇక దసరా పండుగ నుంచి జిల్లాల పర్యటనలు సిద్ధమవుతున్నారు jagan. వచ్చే నెలలో జరిగే అసెంబ్లీ వర్షాకాల సమావేశాలకు jagan హాజరయ్యే అవకాశం ఉందని పార్టీ నేతలు చెబుతున్నారు. ఇక ప్రస్తుతం జరుగుతున్న ఉపరాష్ట్రపతి ఎన్నికల వేళ బీజేపీకి సంబంధించిన నాయకత్వం వైసీపీ మద్దతు కోరడం, వెంటనే jagan ఆమోదముద్ర వేయటం ఏపీ రాజకీయాల్లో పెను ఆసక్తికరంగా, ఇంట్రెస్టింగ్గా కూడా మారాయి. ఇక jagan కూడా మరింత ముందుకు వెళ్లే ప్రయత్నాలు చేస్తున్నారట. వైసీపీ ప్రత్యేకంగా సోషల్ మీడియా విభాగం మరింత పటిష్టం చేయాలని డిసైడ్ అయ్యారు. తొలుత సెప్టెంబర్ తొలి వారంలో ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేయాలని jagan డిసైడ్ అయ్యారట. ఇక ఇదే సమయంలో ఢిల్లీ కేంద్రంగాను వైసీపీ కొత్తగా IT విభాగం ఏర్పాటు చేస్తుందట. ప్రత్యేకంగా సిబ్బందిని కేటాయించింది. ఈ కేంద్రం నిర్వహణకు బాధ్యతలను ఎంపీ గురుమూర్తి ఈ కేంద్ర నిర్వహణ బాధ్యతలను ఎంపీ గురుమూర్తికి అప్పగించారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వ నిర్ణయాలు, వైసీపీ స్పందన, రాష్ట్రంలో పరిణామాలను ఢిల్లీ స్థాయిలో వివరించేందుకు వినియోగించుకుంటామని గురుమూర్తి చెప్పారు. అదేవిధంగా ఢిల్లీ కేంద్రంగా వైసీపీ పైన జరుగుతున్న వ్యతిరేక ప్రచారం తిప్పికొట్టేలా ఈ వింగ్ ప్రతిసారి పనిచేస్తుందట. ఢిల్లీ కేంద్రంగా jagan రానున్న రోజుల్లో కొత్త వ్యూహాలు అమలు చేసేందుకు సిద్ధమవుతున్నట్లు పార్టీలో చర్చ జరుగుతుంది. దీంతో jagan నిర్ణయాలు ఏంటనేదే ఇప్పుడు పెను ఆసక్తికరంగా, బాంబింగ్గా అనిపిస్తుంది. jagan ప్రత్యేక యాంగిల్స్ ఓపెన్ చేస్తున్నారని, ఢిల్లీ స్థాయిలో jagan చక్రం తిప్ప స్థాయిని పెంచుకుంటున్నారని, రాబోయే కాలంలో ఇది చాలా సీరియస్ యాంగిల్లోనే jagan రాజకీయ అడుగులు ఉంటాయని కూడా తాజా వినికిడి. ysrcpparty అవరం అసలు ఏర్పడిందే కాంగ్రెస్ చేసిన తప్పిదం వల్ల. అలాంటి కాంగ్రెస్ వాళ్ళకు మనం మద్దతు ఇస్తామా? వాళ్ళ వైపు మనం నిలబడతామా? పోనీ వాళ్ళ వైపు ఏదైనా మెజారిటీ పెద్దగా ఉంది, వాళ్ళ వైపు న్యాయంగా ఏదైనా ఉంది అంటే అది లేదు. మరి ఏదీ లేని దిక్కు ఎందుకు మద్దతు ఉంటుంది? మద్దతు ఎప్పుడు కూడా ysrcpparty ఒక క్లీన్ స్టాండ్తోనే నిలబడాలని, అందులో భాగంగానే కేంద్రంలో ఉన్న బీజేపీ ఎన్డీఏ సర్కార్కి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో వాళ్ళకు మద్దతు ఇచ్చామని, ఏది ఏమైనా రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యం, రాష్ట్ర ప్రజలకు మంచి మేలు ముఖ్యం తప్ప మరి ఏ ఇతర రాజకీయం మనం ముఖ్యం కాదు. రాజకీయాలు చేయాల్సింది తెలుగుదేశం పార్టీ ఏపీలో మాత్రమే కానీ దేశవ్యాప్తంగా రాజకీయాలు చేయాల్సిన అవసరం మనకు లేదనేది jagan డిసైడ్ అయ్యారట.
ఏదేమైనా ఢిల్లీ వేదికగా చక్రం తిప్పడమే కాదు, లెక్కలను సెట్ చేయడంలో ఇప్పుడు jagan చాలా స్పీడ్ అందుకున్నారన్నది వాస్తవం. ఈ స్పీడ్ రాబోయే రోజుల్లో ఎంత వేగంగా రిజల్ట్ ఇస్తుందన్నది చూడాల్సిందే.